హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే రాజేష్, రాజా, స్వాతిల ప్రేమ కథ ఎంత దూరం వెళ్ళింది, ఎలా నడుస్తుంది అనేది చూడాలనుకుంటున్నారు కదా, ఎదురు చూస్తున్నారని అర్థమవుతుంది దోస్తులు. మీరు వీడియో చూడగానే జర లైక్ చేయండి అబ్బా, లైకులు తక్కువ వస్తున్నాయి మనకు. మొన్న స్టార్టింగ్ పెట్టిన వీడియోకి మంచి స్పందన అయితే వచ్చిందని ఇలాగే కంటిన్యూ చేయండి అని అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నాం దోస్తులు. మీరు జర పెద్ద మనిషి చేసుకొని లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే మన ఛానల్లో వీడియోలు ఇంకా వెళ్తాయి. ఇక మనకు వెళ్తేనే కదా ఎంకరేజ్గా ఉండి వీడియో చేయాలని అనిపిస్తుంది. ఈరోజైతే వీడియో బాగుంది, కానీ కొంచెం లెంత్ తక్కువ ఉంది దోస్తులు. వీడియో చూడండి, చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం పెద్ద లెంత్తో వస్తాం దోస్తులు, ఏమనుకోకండి. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష పడుతున్నది స్వామి? బయట కూర్చున్న ఆ మనిషి నా భర్త, కానీ నా కడుపులో పెరుగుతున్న ఈ ప్రాణం మాత్రం రాజేష్ది. ఈ నిజం తెలిస్తే ఆయన నన్ను బతకనివ్వరు, కానీ ఇప్పుడు ఆయన కూడా ఎవరితోనో సంబంధం పెట్టుకొని తిరుగుతున్నారంటే నేను ఎవరిని నిలదీయాలి? నా తప్పుని దాచుకోవాలా లేక ఆయన తప్పుని అడగాల? కన్నా, నువ్వు పుట్టక ముందే ఇన్ని శాపాలా? నీ తండ్రి ఎవరో లోకానికి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి? రాజేష్ ఏమో ఊరంతా సాగుతున్నాడు, ఆయన రాజా ఏమో అబద్ధాలతో బతుకుతున్నాడు, ఇంట్లో నిప్పుల మీద నడుస్తున్నాడు. దేవుడా, నా బిడ్డనైనా ఒక దారి చూపించు.
ఏడవనివ్వు, ఆడవాళ్ళకి అదో ఆయుధం. నిజం తెలుసుకోవాలని తాపత్రయపడుతుంది. కానీ ఆ నిజం తెలిస్తే తట్టుకునే శక్తి తనకుందా? సవిత ఏదో చెప్పిందని నా మీద నిందలు వేస్తుంది. కానీ తన కళ్ళల్లో ఏదో దాగున్న భయం నాకు కనిపిస్తూనే ఉంది. పోలీస్ కన్ను దేన్ని వదలదు స్వాతి. నీ మౌనం వెనుక ఉన్న రహస్యమేంటో నేను కనిపెడతానుగా.
ఓరే రాజా, అసలు నీకు మనసుందా లేదారా? అక్కడ లోపల దేవుడి రూమ్లో నీ పెళ్ళాం వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు ఇక్కడ వాళ్ళ ఊపుకుంటూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని పేపర్ చదువుతావా? అసలు మీ మధ్య ఏం జరుగుతోంది? తను ఎందుకలా కుమిలిపోతుంది?
అమ్మా, నీకు 100 సార్లు చెప్పిన మా పర్సనల్ విషయాలలో నువ్వు పడకు అని. తను ఏడుస్తుంటే వెళ్ళి అడుగు, నన్నెందుకు అడుగుతున్నావు?
నిన్నే అడుగుతాన్రా, ఎందుకంటే నువ్వు పోలీస్ ఆఫీసర్వి, నిజం దాచడంలో ముదురువి అని నాకు తెలుసు. సవిత వచ్చి ఏదో చెప్పిందట కదా, నువ్వు ఎవరితోనో సంబంధం పెట్టుకున్నావని స్వాతి అనుమానం. అది నిజమేనా? ఊళ్ళో వాళ్ళ నోళ్ళల్లో పడకురా, వాళ్ళు నోర్లు మంచిగావు.
అమ్మా, అద్దు దాటకు. పోలీస్ స్టేషన్లో నేను ఎవరితో మాట పడను. అక్కడికి వెళ్ళినా అది డ్యూటీ పరంగానే వెళ్ళినా. స్వాతికి పిచ్చి పట్టింది. ప్రతిదానికి ఏడుస్తూ కూర్చుంటే నేనేం చేయాలి? తనకి నా మీద నమ్మకం లేనప్పుడు నేనేం చెప్పినా అబద్ధంలాగే కనిపిస్తుంది.
నమ్మకం మాట పక్కన పెట్టురా. తన కళ్ళల్లో భయం కనిపిస్తుంది. తనని ఏదో విషయం వెంటాడుతుంది. నువ్వు చేస్తున్నది తప్పు తనకి అర్థమవుతుంది. అసలు నువ్వు ఆ సబిత చెప్పినట్లు ఎవరింటికి వెళ్ళావు? ఎవరితో నీకు సంబంధం చెప్పు.
<laughs> సంబంధాల గురించి నువ్వు మాట్లాడకమ్మా. ఈ ఇంట్లో ఎవరికి ఎవరితోనో సంబంధం ఉందో, ఎవరికి మనసులో ఏముందో బయటపడితే నువ్వు కూడా తలదించుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఈ అల్లరి ఆపమని నీ కోడలికి చెప్పు. లేకపోతే నా స్టైల్తో నేను డీల్ చేయాల్సి వస్తుంది.
ఏంట్రా ఆ మాటలు? ఏంటి నీ ఉద్దేశం? నా కోడలు బంగారం లాంటిది, తనని ఏమైనా అంటే నేను ఊరుకోను.
బంగారమో ఇత్తడో త్వరలోనే తెలుస్తుందిలే. అప్పటి వరకు ఈ పేపర్ నన్ను ప్రశాంతంగా చదువుకొని విటియు.
నువ్వు కాకి డ్రెస్ వేసుకొని లోకాన్ని భయపెడతావేమో కానీ నీ పిల్లం కన్నీళ్లను నీ కొంప ముంచుతాయిరా రాజా.
కొంప మునిగేటప్పుడు అందరూ మునుగుతారమ్మా, అందులో నేనొక్కడనే ఉండను. స్వాతి భయం వెనుక ఏదో పెద్ద కథే ఉంది. అది బయటకొచ్చినప్పుడు చూద్దాం ఎవరికి ఎవరు నిలదీరుస్తారో. ఒరే చందు, ఈరోజు స్వాతి గుడికి వెళ్ళలేదారా? తను వెళ్తే నేను ఒకసారి మాట్లాడాలరా.
ఏమో మామ, ఈరోజైతే కనిపించలేదురా.
అది కాదురా, రాజా గురించి నీకేదైనా నిజం తెలిసిందా? వాడికి ఒక అమ్మాయితో సంబంధం ఉందట. రోజు తాగి వచ్చి స్వాతిని కొడుతున్నాడట, లోపల హింసిస్తున్నాడట. అసలు నా స్వాతి ఎలా ఉండేది, ఎలా అయిపోతుంది చూసావా? అసలు నాతో పెళ్ళైన ఉంటే స్వాతిని ఎంత సుఖపెట్టేవాడినిరా. అసలు దానికి సుఖము లేదు, సంతోషము లేదు. రోజు ముఖంలో ఏదో దిగులుగా ఉంటుంది. నిన్న గమనించావా గుడికి వెళ్తుండగా ఎలా దిగులుగా ఉందో? నా మీద కోపంతో అలా వెనక్కి తిరిగి కోపంగా చూసింది, కానీ ముఖంలో ఏదో తెలియని ఆందోళన కనిపిస్తుందిరా.
అవునా? అరే చూడ్డానికి ఎంత అమాయకంగా ఉంటారా, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ లాగా కనిపిస్తున్నాడ్రా.
చూడ్డానికి అలాగే ఉంటాడురా. వాడు అమాయకుడేంటి, వాడు పెద్ద ఎదవనంట. పైకి మాత్రం అమాయకంగా కనిపిస్తాడు. నా స్వాతిని నేను కాపాడుకుంటారా. ఈ ఊళ్ళోనే ఒక రూమ్ తీసుకున్నా, వాళ్ళ ఇంటి దగ్గరలోనే, అక్కడే ఉంటానింకా.
నిజమే రాజేష్, కానీ వాడు పోలీస్ కదా, మనం ఏమన్నా చేస్తే రివర్స్ అవుతుందేమో అని భయంగా ఉందిరా. నువ్వు ఈ ఊరికి వచ్చి అది కూడా వాళ్ళ ఇంటి ఎదురుగానే రూమ్ తీసుకోవడం అవసరమా?
అవసరమేరా. స్వాతికి వాడు ఏదైనా కీడు తలపెడతాడేమో అని నా భయం. పెళ్ళైన కొత్తలోనే వాడు ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడంటే రేపు నా స్వాతి పరిస్థితి ఏంటి? వాడు డ్యూటీకని చెప్పి వెళ్తుంటే పోలీస్ స్టేషన్కి కాదు, ఆ అమ్మాయి దగ్గరికి.
మరి స్వాతికి ఈ విషయాలన్నీ తెలుసా?
తను నిన్ను నమ్ముతుందా ఇప్పుడు?
స్వాతికి ఇంకా పూర్తిగా తెలీదు చందు. సబిత వెళ్ళి కొన్ని నిజాలు చెప్పింది. ఇప్పుడు నేను అక్కడే ఉండి వాడి ప్రతి అడుగు గమనిస్తాను. వాడు తప్పు చేశాడని ఆధారాలతో సహా దొరికితే అప్పుడు నా స్వాతిని వాడి నుంచి వదిలిపెడతాను. నా ప్రాణం పోయినా సరే తనని రక్షించుకుంటాను.
జాగ్రత్త రాజేష్, వాడు పోలీస్ ఆఫీసర్ పవర్లో ఉన్నాడు. నువ్వు దొరికితే నిన్నే ఇరికిస్తాడు.
ప్రేమ ముందు ఏ పవర్ పనికిరాదురా. వాడు మంచివాడు కాదని స్వాతికి తెలిసే రోజు దగ్గరలోనే ఉంది.
రాజేష్!
ఆ సబితక్క.
ఏంట్రా రాజేష్ ఇదంతా? ఆ అమ్మాయి పెళ్ళయి వెళ్ళిపోయింది, తన దారి తను చూసుకుంది. ఇప్పుడు నువ్వు ఈ ఊరికి వచ్చి వాళ్ళ ఇంటి ఎదురుగా రూమ్ తీసుకొని నిఘా పెట్టడం ఏంటి?
సబితక్క, నువ్విక్కడికి ఎలా వచ్చావు? అయినా నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తే ఏంట్రా? అసలు నీ ఉద్దేశం ఏంటి? వాళ్ళు ఎటు పోని అడుక్కొని నీకెందుకు? ఆ స్వాతి గురించి నువ్వంత కేర్ ఎందుకు తీసుకుంటున్నావు? వాడు పోలీస్ ఆఫీసర్ అని తెలిసి కూడా ఇలాంటి పనులు చేస్తున్నావంటే నీకు పిచ్చి పట్టిందా?
కాదు సబితక్క, రాజా మంచివాడు కాదు. వాడు ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు. అది రాజేష్ కళ్ళారా చూశాడు.
చూస్తే చూడనివ్వు, తిరిగితే తిరగనివ్వు, అది వాళ్ళ వ్యక్తిగత విషయము. నువ్వు మధ్యలో దూరితే నీకే ప్రమాదం. నేను నీకు ముందే చెబుతున్నాను రాజేష్, ఈ పిచ్చి పనులు ఆపి ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేదంటే నేనే నీ గురించి స్వాతికి ఇంకోలా చెప్పవలసి వస్తుంది.
నువ్వు ఏమైనా చెప్పుకో సబితక్క, స్వాతికి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను. వాడు తనని మోసం చేస్తున్నాడు. నేను తనని కాపాడాలి.
కాపాడతావా? ముందు నిన్ను నువ్వు కాపాడుకోరా. వాడు పోలీస్ డ్రెస్ తీసి కొడితే మళ్ళీ ఈ ఊరు పెరుమేరలో కూడా రావు. ఇదంతా నీకు అవసరమా? ఇంకేదైనా మారుతావా లేదా?
నువ్వేమంతగా వెటకార నవ్వులు నవ్వుతూ మమ్మల్ని భయపెట్టకు సబితక్క. ఆ స్వాతిని ఎలాగోలా కాపాడుకోవడం నాకు తెలుసు. నా ప్రాణం అడ్డేసినా సరే నా స్వాతిని నేను కాపాడుతా.
అమ్మమ్మమ్మమ్మ, వింటుంటే ఒళ్ళు గగ్గుర్లు పుడుతుందిరా రాజేష్. ఇప్పుడేమో బ్యాక్గ్రౌండ్లో బాహుబలి మ్యూజిక్ పడాలి, కానీ పొరపాటున జంబలకిడి పంబ మ్యూజిక్ వస్తే నా చెవులల్లో.
నువ్వు జోకులయ్యాకు సబితక్క, నేను సీరియస్గా చెప్తున్నా.
నువ్వు సీరియస్గా ఉన్నప్పుడే నాకు కామెడీ అనిపిస్తుందిరా రాజేష్. అయినా స్వాతిని కాపాడతా మొన్న అంటున్నావు, కానీ మొన్న కాలేజీ వెనకాల కుక్క మొరిగితేనే కిలోమీటర్ దూరం పరిగెత్తావట. ఇప్పుడు ఏకంగా స్వాతిని కాపాడతావా? ఏం నీ పరుగుల్లో విలన్ని భయపెడతావా లేదంటే
అది వేరు ఇది వేరు సబితక్క. ప్రేమికుడికి ఆపద వస్తే కొండనైనా పిండి చేస్తాడు. ఆ రాజా నుండి నా స్వాతిని నేను కాపాడుకోలేనా? ఈ సబితక్కేంటి ఇలా మాట్లాడుతుంది?
ఒరే రాజేష్, ఆపరా, ఆ ముఖం అలా పెట్టకు. ఇందాక నేను అవన్నీ నిన్ను రెచ్చగొట్టడానికి నీలో ఉన్న ఆ పౌరుషం బయటకి రావాలని అలా వెటకారంగా మాట్లాడాను. కానీ ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను.
ఏంటక్క అంత సీరియస్గా చెబుతున్నావు?
ఒరే తమ్ముడు, నీ వెనకాల నీ సబితక్క ఉండగా నీకెందుకురా భయం? నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ స్వాతిని ఎలాగైనా ఆ ముప్పు నుంచి కాపాడు. వాడు పోలీస్ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన మంచివాడు అయిపోతాడా? వాడు పోలీస్ ముసుగులో ఉన్న అచ్చమైన దొంగ నా కొడుకు.
ఏమంటున్నావు అక్క? వాడు పోలీస్ కాదా?
అదే అసలు మోసం. వాడు పైకి కాకి డ్రెస్ వేసుకున్న నీతులు చెబుతున్నాడు, కానీ వాడికి ఆల్రెడీ ఇంకో అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది. వాడు ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నాడు. ఈ విషయం నేను స్వాతికి చెప్పడానికి ప్రయత్నించాను, కానీ ఆ మొండి ముఖంది మాటలు వినలేదు. వాడి డ్రెస్ చూసి వాడి మాటలు నమ్మి వాడు దేవుడు అనుకుంటుంది.
మరి ఇప్పుడు నేనేం చేయాలక్క?
ఇప్పుడు నువ్వు ఈ ఊళ్ళోనే ఉండి వాడి అసలు రంగును బయట పెట్టాలి. ఆ దొంగ నా కొడుకు నుంచి స్వాతిని దూరం చేసి తనని ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి. ప్రేమించిన అమ్మాయి కోసం కొట్లాడడంలో తప్పులేదురా. నేను చెప్పిన నమ్మని స్వాతి నువ్వు ఆధారాలతో చెబితే ఖచ్చితంగా నమ్ముతుంది. వెళ్ళు, వాడి అరాచకాలన్నీ ఆపి మొగాడినని నువ్వు అనిపించుకో, నిరూపించుకోపో.
వదిలిపెట్టనక్క, వాడి అరాచకాన్ని ఇప్పుడే అంతం చేస్తా. చూడు రాణి, బయట ప్రపంచానికి నేను గంభీరమైన పోలీస్ ఆఫీసర్ని, కానీ నీ దగ్గరికి వస్తే అలా కాదు, ఒక ప్రేమికుణ్ణి మాత్రమే. నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను తెలుసా?
అంత ప్రేమ నా మీద? మరి మీ ఇంట్లో ఉన్న స్వాతి సంగతి ఏంటి రాజాగారు? తనని కూడా ఇలాగే చూసుకుంటారా?
<laughs> స్వాతినా? ఆ పేరు కూడా ఎత్తకు రాణి. ఆ కేవలం అది నాలుగు గోడల మధ్య వంటింటికే పరిమితం చేశాను. దాన్ని పెళ్లి చేసుకున్నది కేవలం మా అమ్మ నాన్నల కోసమే. వాళ్ళు ఒక కోడలు కావాలన్నారు, తెచ్చి ఇంట్లో పడేశాను. అది కేవలం నా ఇంటికి ఒక అలంకరణం అంతే.
అదేంటి అలా అంటున్నారు? తనకి తెలిస్తే?
తెలిస్తే ఏమవుతుంది? ఈ లోకం తెలియని అమాయకురాలికి నేనేం చేసినా తెలీదు. దాన్ని అక్కడ కూర్చోబెడతాను, దానికి కావాల్సింది తిండి పెడతాను. కానీ నా మనసు, నా గతం, నా ప్రేమ ఇవన్నీ నీకే సొంతం.
ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా నా గుండెల్లో నిలిచిన దానివి నువ్వు మాత్రమే రాణి. బయట కాకి డ్రెస్లో రౌడీలను వణికిస్తాను, కానీ ఇక్కడ నీ ఒడిలో మాత్రం బందీ అయిపోతాను. నీకు ఏది అడిగితే అది తెచ్చిస్తాను. ఆ స్వాతికి ఇచ్చే గౌరవం కంటే నీకు ఇచ్చే సుఖమే నాకు ముఖ్యం. నువ్వే నా అసలైన రాణివి. ఇక పని కానిద్దామా?
సరే రాజాగారు.
ఈ వయసులో నీకు సేవ చేసే భాగ్యం నాకు దక్కినందుకు అది నా పూర్వజన్మ సుకృతంలాగా భావిస్తున్నానే. నీ కాళ్ళు తామర పువ్వులాగా ఎంత సున్నితంగా ఉన్నాయే, నా చేతులే గరుగ్గా ఉన్నాయి.
చాలేవయ్యా నీ కబుర్లు. ఆ చిన్నదాన్ని చిత్రాంగిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నువ్వు నా కాళ్ళు ఏ రోజైనా నొక్కావా? ఇవాళ ఏదో కావాలి నీకు, అందుకే ఇంత ఐస్ చేస్తున్నావు.
అబ్బే అదేం లేదే, నువ్వు నా పట్టపు రానివే, అది కేవలము.
ఏంటయ్యో అది కేవలం ఏంటి? అది కేవలం పీసా లేక వంట మనిషా? ఏంటది మీ ఉద్దేశం ఏంటి?
వామ్మో, నువ్వా? ఎప్పుడొచ్చావు రాజా? నేను అనేది ఏంటంటే నువ్వు నా గుండెకాయవి అని.
<laughs> చూసావాయే సవతి, ఈయన తెలివి. నేను పట్టపు రానినట, నువ్వు గుండెకాయవట. మరి ఈ వెటకారపు గుండెకాయకి రోజు 10 సార్లు బీపీ తెప్పిస్తున్నావేటే? నేను బీపీ తెప్పిస్తున్నానా? నువ్వే బీపీ తెప్పిస్తావే. నీ దగ్గర నంగనాచి మాటలన్నీ ఉన్నాయి, అవి నాకేమో నటించడం రాదాయే. నువ్వేమో ఒక రకంగా మాట్లాడతావు, ఆయననేమో నన్ను చూసి ఇంకో రకంగా మాట్లాడతాడు. నన్ను చూసి మీరు మాట మార్చేసిరని నాకు అర్థమైందే నంగనాచి.
వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ గొడవ స్టార్ట్ అయ్యేటట్టుంది. ఇంకా నేను నీ నుంచి జంపు.
చూసిరుగా దోస్తులు, ఈ సంతి నాతో రోజు గొడవ పెట్టుకుంటుంది. అది పెద్దది, నేను చిన్నదాన్ని. తెలిసి తెలియక ఒక మాట అన్నానంటే ఊరుకోదు, పడది. ఇక నాతోని లేనిపోని అన్నీ పెట్టుకుంటుంది గొడవలు. ఇక మీరు వీడియో చూసిరు కదా, ఈరోజు అయితే జర కొంచెం పని ఉండడం వల్ల నిన్న మొన్న వీడియో పెట్టలేమని ఈరోజు వీడియో అయితే మీకు అందిద్దామని వచ్చాం. కానీ ఇక కొంచెం లేట్ అవుతుందని తొందరగా అప్లోడ్ చేస్తున్నాం దోస్తులు. మా కామెడీ, రాజా వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు ఇవన్నీ మీరు చూస్తూ ఆదరిస్తున్నారని మాకైతే సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా వీడియో ముందు ముందు బాగుండబోతుంది దోస్తులు. వీడియో చూడగానే జర వెంటనే లైక్ కొట్టుండి. లైక్ కొడతలేరు, జర లైక్ కొడితే మన ఇంకా కొంతమందికి వెళ్తాయి. ఇక మీరు కొన్ని లైకులు కొడుతుర్రు అబ్బా, మీరు లైకులు కొడితే మన ఛానల్లో వీడియోలు వెళ్తాయి కాబట్టి రోజు చేయాలనిపిస్తుంది మాకు కూడా.